సో Hare Krishna, మనం ఇంకా పదమూడవ అధ్యాయం పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు మనం పద్నాలుగో అధ్యాయంలోకి వెళ్దాము. చూస్తే గనక పదమూడవ అధ్యాయంలో ఒక ఈయన ఆ స్వామి యొక్క మన్వంతర అవతారాలన్నీ కూడా చూస్తే గనక ఒక కామన్ థీమ్ ఒకటి కనబడుతుంది అనమాట. ఏమిటి ఆయన మొత్తం అందరినీ పరిపాలించడము, రెండవది ఇంద్రుణ్ణి ఆ పదవి మీద కూర్చోబెట్టడము, ఇంద్రుడి పదవిలో ఎవరినైతే కూర్చోబెట్టారో ఆ మన్వంతరం అంతా ఆయన్ని పూర్తిగా రక్షించడం అన్నమాట. ఆ పని ఆయన చేస్తూ ఉన్నారనమాట. సో మనం అది చూసాం, ఆరో మన్వంతరం దగ్గర నుంచి అది జరుగుతూ ఉందన్నమాట. ఏడో మన్వంతరంలో కూడా మనకి అదే జరుగుతుంది. ఎనిమిదిలో కూడా మళ్ళీ బలి మహారాజుని ఆయనే కూర్చోబెడతారు. అవన్నీ కూడా మనకి అదే కంటిన్యూ అవుతుంది అనమాట. సో ఆ తర్వాత మనకి ఇక మనువుల గురించి అంతా కూడా చెప్పిన తర్వాత అసలు వీళ్ళు మనువులు మొత్తం ఎంతమంది ఉంటారు, ఆరుగులు ఆరు రకాలు ఉంటారు అని చెప్పి మనం ఇప్పుడు చెప్పుకున్నాం. సో ఆరు రకాల్లో కూడా మరి వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యత ఏమిటి అనేటువంటిది కూడా యూనివర్సల్ మేనేజ్మెంట్. ఇప్పుడు దాకా ఏం చెప్పుకున్నాం మనం, ఒక్కొక్క డిపార్ట్మెంట్ కి ఎవరెవరు వచ్చి కూర్చుంటారు అని చెప్పేసి మొత్తం పద్నాలుగు మన్వంతరాల్లోనూ చెప్పుకున్నాం. సో ఆ డిపార్ట్మెంట్ లో ఏమేం పనులు జరుగుతాయి, ఆ యొక్క సీట్లో కూర్చున్నటువంటి వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటి అనేటువంటిది మనకి ఈ యొక్క అధ్యాయంలో తెలుస్తుంది. అదే మనకి విశ్వ నిర్వహణ పద్ధతి అనేటువంటిది అన్నమాట.
ప్రభుజీ, మీరు ఇందాక ఇంద్రుడి పేరు పురంధర అని చెప్పారు. ఒక్కొక్క ఇంద్రుడికి అట్లా పేరు ఉంటుందా? ఇంద్రుడు అనేది కాకుండా?
ఆ అవును మాతాజీ, ఇంద్రుడు ఒక్కొక్క ఇంద్రుడికి పేరు మారిపోతుంది, పర్సనే మారిపోతారు.
ఓ
ఇంద్ర అనేది ఏంటి, ఒక పదవి అంతే, అది పోస్ట్. ఇంద్ర అనేటువంటిది ఒక పోస్ట్ అంతే.
ఓకే ఓకే.
సో ఆ పోస్ట్ లో ఎవరు ఎలా అయితే గనక ప్రధానమంత్రి లేకపోతే ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రులు ఎంతమంది మారారు, ప్రధానమంత్రులు ఎంతమంది మారారు.
ఆ, ఆ, ఓ
సో ప్రస్తుతం ఉన్నంత వరకు కూడా పిఎం వస్తున్నారు పిఎం వస్తున్నారు అంటారు అంతే, లేకపోతే పిఎం చెప్పారు, లేదా పిఎం ఆర్డర్ అయింది అని అంటారు.
అలాగే ఇంద్రుడనే ఇన్ని రోజులు వినున్నాము అంతే మనకు తెలుసు, దానికి ఒక పేరు ఉంటుందనేది తెలియదు.
సో ఆ ఆ సో మనం చెప్పుకున్నాం కదా భగవద్గీతలో కూడా, ఈవెన్ సూర్యు సూర్యుడి యొక్క పొజిషన్, సూర్యు
నీ కొడుకున్న అమ్మ పడుతుంది. అలాగే ఇదంతా.
సో సూర్యుడి గురించి కూడా మనం చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం, ప్రస్తుతం ఉన్నటువంటి సూర్యుడి పేరు వివస్వాన్ అని చెప్పి మనం చెప్పుకున్నాం భగవద్గీతలో కూడా. అవన్నీ కూడా పోస్టులు మారతాయని చెప్పి అప్పుడు చెప్పుకున్నాం మనం.
అవునవును, అది చెప్పుకున్నాం చెప్పుకున్నాం. అవునవును అవును.
ఇప్పుడు ఇంకా డీటెయిల్ గా మనకి ఆ పోస్ట్ లో కూర్చున్నటువంటి వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటి, పవర్స్ ఏంటి అనేది మనకి అధ్యాయంలో వస్తుంది అనమాట.
ఓకే
అవేంటో చూద్దాం. శాంతి మాతాజీ అధ్యాయ సారాంశం చదవండి.
ఓకే.
Hare Krishna. పద్నాలుగవ అధ్యాయము విశ్వ నిర్వహణ పద్ధతి. దేవదేవునచే మనువులకు కేటాయించబడిన కర్తవ్యములు ఈ అధ్యాయమున వివరింపబడినవి. మనువులు, వారి పుత్రులు, ఋషులు, దేవతలు, ఇంద్రులు ఆయా భగవత్ అవతారముల ఆజ్ఞ మేరకు పనిచేయుచుందురు. ప్రతి చతుర్యుగ చక్రము సత్యయుగము, ద్వాపరయుగము, త్రేతాయుగము, కలియుగములను కూడినది. పూర్తయిన పిమ్మట భగవద్ ఆజ్ఞల మేరకు వర్తించడు ఋషులు వేద జ్ఞానమును విస్తరింపజేసి సనాతన ధర్మమును పునఃస్థాపింతురు. ధర్మమును తిరిగి నెలకొల్పుట మనువు యొక్క కర్తవ్యము. మనుతనయులు తండ్రి యొక్క ఆజ్ఞలను నెరవేర్తురు. ఆ విధముగా మనువు అతని సంతానము విశ్వపోషణము కావింతురు. ఇంద్రుడు స్వర్గలోకాధిపతి. దేవతల సహాయముచే అతడు ముల్లోకములను పాలించును. దేవదేవుడు కూడా వివిధ యుగముల్లో అవతరించుచుండును. సనకుడు, సనాతనుడు, యాజ్ఞవల్కుడు, దత్తాత్రేయుడు మున్నగు అవతారములను దాల్చినవాడై భగవానుడు ఆధ్యాత్మిక జ్ఞానము, విద్యుక్త ధర్మములు, యోగాదులను గూర్చి ఉపదేశము కావించును. మరీచాదుల రూపమున అతడు ప్రజా సృష్టి కావించును. రాజుగా దుర్మార్గులను దండించును. కాలరూపమున సమస్త సృష్టిని నశింపజేయును. సర్వశక్తిమంతుడగు భగవానుడు తన ఇచ్ఛామాత్రముననే సమస్తమును నిర్వహింపగలిగినచో కార్యనిర్వహణకు నిర్వహణకు ఇద్దరు వ్యక్తుల ఎందుకు ఇద్దరు వ్యక్తుల నిందులకు ఏర్పాటు చేసెను అని ఎవరేని ప్రశ్నించు అవకాశము కలదు. అతడెట్లు ఎందులకు ఇది కావించెనో మాయాబంధమున ఉన్నవారు ఎరుగజాలరు. Thank you. Hare
Hare Krishna. So ఇప్పుడు సో ఇప్పుడు మనకి చూస్తాం మనం, ఇంతకు ముందు రెండవ స్కందం మూడవ స్కందంలో కూడా చూసాం మనం. సో అందులో చూస్తే గనక స్వామి మొత్తము ప్రైమరీ creation, మొదటి సృష్టి సర్గ ఆయనే చేశారు మొత్తం అంతా. ఆ తర్వాత మళ్ళీ రెండవ సృష్టి గౌణ సృష్టి విసర్గ ఎవరు చేశారు? బ్రహ్మదేవుడు చేశారు. సో అది ఎలా చేశారు బ్రహ్మదేవుడు? మొత్తం అంతా కూడా స్వామి అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్తే కనుక ఆయన అంతా కూడా కూర్చుని అవన్నీ కూడా చేశారు. ఒక్కొక్కసారి సక్సెస్ వచ్చేది కాదు ఆయనకు కూడా, చాలా కష్టపడాల్సి వచ్చేది బ్రహ్మదేవుడు కూడా. ఏమాత్రం చిన్న సమస్య వచ్చినా సరే మళ్ళీ పరిగెత్తుకుని వెళ్ళి గర్భోదకశాయి విష్ణు దగ్గరికి వెళ్ళేవారు, ఆయనకు ఆశ్రయం తీసుకునేవారు. సో కావాలనుకుంటే కనుక స్వామి చేసేయచ్చు మొత్తం, మళ్ళీ బ్రహ్మదేవుని కూడా కూర్చోబెట్టాల్సిన అవసరమే లేదు, కావాలంటే ఆయనే చేసేయచ్చు అది కూడా. కానీ ఆ తర్వాత ఎందుకు ఇలా చేశారు, ఎందుకు ఇంతమంది పోస్టుల్లో వీళ్ళందరినీ కూడా కూర్చోబెట్టారు, ఇక డిపార్ట్మెంట్లన్నీ ఎందుకు క్రియేట్ చేశారు, వీళ్ళందరూ ఎందుకు కూర్చోబెట్టారు అనేటువంటిది మేబీ ఈ యొక్క అధ్యాయంలో మనకి హింట్ వస్తుంది అనమాట. సో అదేంటో మనము చూద్దాం. శ్రీరాజోవాచ మన్వంతరేషు భగవన్ యదా మన్వాదయస్త్విమే యస్మిన్ కర్మణి యేన నియుక్తాస్తద్వదస్వ మే. శ్రీ ఋషిరువాచ మనవో మనుపుత్రాశ్చ మనయశ్చ మహీపతే ఇంద్రాసురగణాశ్చైవ సర్వే పురుష శాసనా యజ్ఞాదయో యాకథితాం పురుష్యః సంతవో నృపా మన్వాదయో జగత్యాత్రాం నయంత్యాభిప్రచోదితా.
విజయలక్ష్మి మాతాజీ మూడు శ్లోకాలు అనువాదం చదవండి.
Hare Krishna ప్రభు, ధన్యవాదాలు. Parikshit మహారాజు పలికెను, దేవా శుకదేవ గోస్వామి, ప్రతి మన్వంతరమున మన్వాదులు ఏ విధముగా తమ కర్మలలో నెలకొనిదురో, ఎవని ఆజ్ఞచే వారట్లు నియుక్తులగుదురో వివరింపుడు. శుకదేవ గోస్వామి పలికెను, రాజా, మనువులు, మనుపుత్రులు, ఋషులు, ఇంద్రులు, దేవతలందరూ యజ్ఞుడు వంటి పలు అవతారముల్లో భగవంతుని చేతనే నియుక్తులగుదురు. రాజా, యజ్ఞుడు వంటి పలు అవతారములను ఇదివరకే నేను వివరించి మన్వాదులు ఈ అవతారముల చేతనే ఎన్నుకోబడి వారి నిర్దేశమున విశ్వకలాపములను కొనసాగించుచుందురు. భాష్యము: మనువులు భగవదవతారముల ఆజ్ఞను నెరవేర్చుచుందురు.
ఉన్నా.
Hare Krishna ప్రభు, ధన్యవాదాలు.
ఉమ్.
చతుర్యుగాంతే కాలేన గస్త్రాంచు త్రిగణాన్ యథా తపసా ఋషయో పశ్యన్ యతో ధర్మః సనాతనః.
బరువుగా ఉంటాయేమో, రెండు నెలలు చిన్నది పెట్టు. ఉమ్, చిన్నది.
సునీత మాతాజీ మీరు నాలుగో శ్లోకము అనువాదం భాష్యం చదవండి.
Hare Krishna ప్రభుజీ. ప్రతి చతుర్యుగ చక్రం పూర్తయిన తరువాత మానవుల నిత్య ధర్మము లుప్తమగుటను గాంచిన వారై ఋషులు ధర్మ సంస్థాపనము చేయుదురు. భాష్యం బై srila prabhupada. శ్రీల ప్రభుపాదకి జై. ఈ శ్లోకమునందు ధర్మ సనాతనః అను పదములు మిగుల ప్రధానమైనవి. సనాతనం అనగా నిత్యమైనది, ధర్మం అనగా విద్యుక్త కర్మమని భావము. సత్యయుగము నుండి కలియుగము వచ్చునంతలో ధర్మము విద్యుత్ కర్మము క్రమముగా నశించును. సత్యయుగము నందు ధర్మపాలనము పూర్తిగా సాగినది. కానీ త్రేతాయుగము నందు ధర్మము కొద్దిగా నిర్లక్షింపబడి కేవలము ముప్పాతిక శాతమే ధర్మ నిర్వహణము జరిగినది. ఇక ద్వాపర యుగమున ధర్మము సగభాగమే కొనసాగినది. కలియుగమున ధర్మము నాలుగో వంతు మాత్రమే గోచరించును. అదియును క్రమముగా లుప్తమగు కా లుప్తము కాగలదు. కలియుగాంతరమున కలియుగాంతమున ధర్మము మానవాళి విద్యుత్ ధర్మములు దాదాపుగా నశించిపోవును. నిజమునకు కలియుగము ఇప్పటి వరకు ఐదు వేల సంవత్సరములు మాత్రమే జరిగినను సనాతన ధర్మం ధర్మ పతనము ప్రస్ఫుటముగా గోచరించుచున్నది. కనుక మా సనాతన ధర్మ విషయమును గంభీరముగా గైకొని సమస్త మానవాళి శ్రేయస్సు కొరకై దానిని పునఃస్థాపించుటకు యత్నించుట సాధు మహాత్ముల బాధ్యత అయి ఉన్నది. మా కృష్ణ చైతన్యోద్యమము హరినామ సంకీర్తనోద్యమము ఈ సిద్ధాంతమును అనుసరించియే ఆరంభింపబడినది. దీనిని గూర్చి భాగవతము twelve point three point fifty one నందు ఇట్లు చెప్పబడినది. కలేర్ దోష నిదే రాజన్ ఇస్తిహ్యేకో మహా గుణః కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్.
కలియుగము దోషపూర్ణము మరియు దోషసాగరము వంటిది. కానీ కృష్ణ చైతన్యోద్యమము పరమ ప్రామాణికమైనది. ఐదు వందల సంవత్సరముల క్రిందట సంకీర్తనోద్యమమును కృష్ణ కీర్తన ప్రారంభించినట్టి sri chaitanya mahaprabhu అడుగుజాడలను అనుసరించుచు ఉన్నతాదేశముల ప్రకారము మేము ఆ ఉద్యమమును ప్రపంచమంతటను ప్రవేశపెట్టుటకు యత్నించుచున్నాము. కనుక ఈ ఉద్యమ నిర్వాహకులు ఖచ్చితముగా ధర్మపాలనము చేయుచు సమస్త మానవాళి లాభము కొరకు ఈ సంకీర్తనోద్యమమును విస్తరింపజేసినచో సనాతన ధర్మమును పునఃస్థాపించి నిక్కముగా నవజీవన పద్ధతిని ఆవిష్కరించిన వారు కాగలరు. మానవుని నిత్య ధర్మము కృషి సేవయే, కృష్ణ సేవయే. జీవేర స్వరూప హై కృష్ణేర నిత్యదాస. సనాతన ధర్మము యొక్క అర్థమిదియే. సనాతనమనగా నిత్యమైనది, కృష్ణదాసుడనగా కృష్ణునికి సేవకుడని అర్థము. మానవుని నిత్య ధర్మము శ్రీ కృష్ణుని సేవించుట. మా కృష్ణ చైతన్యోద్యమము యొక్క సారాంశం ఇదియే. హరే కృష్ణ ప్రభుజీ.
తతో ధర్మం చతుష్పాదం మనవో హరిణోదితా యుక్తా సంచారయంత్యద్యా త్యంత్యద్ధా స్వే స్వే కాలే మహీం నృపః. శ్రీదేవి మాత చదవండి ఐదో శ్లోకం అనువాదం భాష్యం.
రాజా, దేవదేవుని ఆదేశానుసారము పూర్తిగా కర్మలలో నెలకొనిన మనువులు అటు పిమ్మట ధర్మమును నాలుగు పాదములలో నేరుగా పునఃస్థాపింతురు. భాష్యము: ధర్మమును భగవద్గీత యందు వివరించబ వివరించినట్లుగా నాలుగు పాదములలో సుస్థాపితము చేయవచ్చును. దీనిని గూర్చి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత నాలుగు పాయింట్ ఒకటి యందు ఇట్లు పలికెను. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం విశ్వాస్మనే విశ్వా వివస్వాన్మననేవే ప్రాహ మనురిక్ష కవే బ్రవీత్. ఈ అవ్యయ అవ్యయమైన యోగశాస్త్రమును నేను వివస్వానునికి అంటే సూర్యదేవునికి ఉపదేశించి తిని. వివస్వానుడు దానిని మానవులకు మానవులకు పితయైన మనువుకు ఉపదేశించగా మనువు దానిని ఇక్ష్వాకునకు ఉపదేశించును. ఇదియే పరంపరా విధానము. ఈ పద్ధతిని అనుసరించియే మా కృష్ణ చైతన్యోద్యమము భగవత్ భగవద్గీతను యథాతథముగా ప్రపంచమంతటను ఉపదేశించుచున్నది. భాగ్యవంతులగు జనులు కృష్ణోపదేశములను పాటించినచో చైతన్య మహాప్రభుల వారి సంకీర్తనోద్యమమున నిక్కముగా సుఖభాగులు కాగలరు. ప్రతి ఒక్కడు కనీసము భారతదేశమునందు ఈ కార్యమునకు సంబంధించిన ప్రచారకుడు కావలెనని మహాప్రభు కోరియుండిరి. అనగా మానవాళి యొక్క శాంతి సమృద్ధుల కొరకు మనుజుడు గురువు గారైన కృష్ణోపదేశములకు ప్రపంచమంతటను ప్రచారము కావింపవలెను. Hare Krishna.
Hare Krishna. So ఇక్కడ మనకి ఎవరెవరు ఏమేం డ్యూటీస్ చేస్తారు, ఎవరెవరు ఏమేం యాక్టివిటీస్ చేస్తారు అనేటువంటి విషయాలు మనకి చెప్తున్నారు అనమాట. సో ఇప్పుడు మనకి మనువు ఏం చేస్తారు అని అంటే కనుక మొత్తము యొక్క ధర్మము నాలుగు పాదాల్లోనూ కూడా నడిచేలాగా ఆయన చేస్తారనమాట మొత్తం భూమి మీద. సో ధర్మాన్ని స్థాపిస్తారు. అదేవిధంగా మన యొక్క కర్మలు ఏవైతే ఉన్నాయో, ఆక్యుపేషనల్ డ్యూటీస్, విద్యుక్త ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటిని పునఃస్థాపిస్తారనమాట. ఇక మనుపుత్రులు అనేటువంటి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ యొక్క తండ్రికి వాళ్ళందరూ కూడా సహకరిస్తూ ఉంటారు. ఈ విధంగా ధర్మాన్ని స్థాపించడానికి, ధర్మం నాలుగు పాదాల మీద నడవడానికి విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించేలాగా చేస్తారనమాట. సో ఆ తర్వాత దేవతలు వీళ్ళు ఏం చేస్తారు అని అంటే కనుక ఆ యొక్క యజ్ఞాలు అవన్నీ చేస్తారు కదా, వాటిల్లో ఇచ్చేటువంటి హవిస్సుల యొక్క భాగాలు వాళ్ళందరూ కూడా తీసుకుంటారు. ఆ తర్వాత ఇంద్రుడు ఒక ఆయన్ని పెడతారనమాట. సో ఆయన ఏం చేస్తూ ఉంటారు, ముల్లోకాల్లో ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని అంతా కూడా ఆయన అనుభవిస్తూ ఉంటారు. అదే విధంగా ఆయన ఏం చేస్తూ ఉంటారు, అందరికీ కూడా వర్షాలు కలిగేలాగా చేసి మొత్తం ప్రపంచాన్నంతా కూడా ఆయన పోషిస్తూ ఉంటారన్నమాట. ఇంకా ఋషులు అంశావతారాల గురించి చెప్పుకుందాం. ఋషులు చెప్పుకున్న తర్వాత అంశావతారాలు. ఇక ఋషులు ఏం చేస్తూ ఉంటారు వీళ్ళు అని అంటే కనుక వీళ్ళు ప్రతి యుగంలోనూ కూడా ఆ యొక్క సనాతన ధర్మాన్ని ఎప్పుడైతే కనుక తగ్గిపోతుందో ప్రభావాన్ని దాన్ని మళ్ళీ దాన్ని వాళ్ళు పునఃస్థాపిస్తారన్నమాట. సో ఒకసారి తగ్గిపోతూ ఉంటుంది కాల ప్రభావం వల్ల. సో వాటిని అంతా కూడా మళ్ళీ యొక్క సప్తర్షులే మళ్ళీ పునఃస్థాపిస్తారన్నమాట. ఆ తర్వాత మన్వంతర అవతారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏం చేస్తారు, మిగతా ఐదుగురిని కూడా వాళ్ళే నియమిస్తారనమాట. మనువు, మనుపుత్రులు, దేవతలు, ఇంద్రుడు, సప్తర్షుల్ని వాళ్ళే ఈ యొక్క మన్వంతర అవతారం ఎవరైతే ఉందో వాళ్ళే నియమిస్తారు. వాళ్ళకి వాళ్ళ డ్యూటీ చేయడంలో ఏ సహకారం కావాల్సి వచ్చినా అవన్నీ కూడా చేసి పెడతారనమాట ఆయన. సో ఆ తర్వాత మళ్ళీ ఇంకేం జరుగుతుంది అనేటువంటి విషయం మనము రేపు కంటిన్యూ చేద్దాము. Hare Krishna.
Hare Krishna Prabhuji.
Hare Krishna Prabhu. Pranam.